హాయ్ ఫ్రెండ్స్, అసలు ఇవాళ నాకు ఎంత హ్యాపీగా ఉందంటే, అసలు డిజైన్ వచ్చింది ఎంత బాగా వచ్చిందంటే, ఈ శారీ గల్ల వాళ్ళు అంతకుముందు మనకి ఫస్ట్ టైము ఒక టూ బ్లౌజెస్ ఇచ్చారు ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ చూసి అవి బాగా నచ్చినాయి అని మళ్ళీ ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్కి ఈ పిట్టలు వచ్చినాయి చూసారా? ఈ పిట్టల మ్యాచింగ్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అబ్బా వేస్తే ఎంత బాగుందో ఇంకా నేను మిమ్మల్ని ఊరించలేను, అసలు చాలా బాగుంది. ఇదిగోండి శారీ వచ్చేటప్పటికి టిష్యూ. ఇదేంటంటే ఇటు ఎంబ్రాయిడ పచ్చ గ్రీను ఆ కాంబినేషన్ వచ్చింది, బాగుంది. బాగా గోల్డ్ టిష్యూ వచ్చేసింది. ఇంక బార్డర్ ఏమో ఇలా వచ్చింది. ఇంకా వీళ్ళు బ్లౌజ్ తెచ్చుకున్నారు. ఇట్లా శారీలో బ్లౌజులు ఎవరు కుట్టించుకోవట్లేదు కదా, అందుకని ముక్క తెచ్చుకున్నారు. గోల్డ్ లైట్గా సిల్వరు అండ్ శారీలో ఉన్న పిస్తా గ్రీన్ ఆ షేడ్తో వేశాను. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే మీరే చూడండి, భలే ఉంది కదా ఫ్రెండ్స్. నాకు మాత్రం బాగా నచ్చింది. అసలు ఎంత నీట్గా, ఇది ఫస్ట్ టైం వేయడము, మనం ఎప్పుడు ఈ డిజైన్ అసలు వేయలేదు. ఇంకా సెలెక్ట్ చేసుకున్నారు కదా ఇలా కొమ్మ మీద ఉన్నట్టు, చాలా న్యాచురల్గా ఉంది చూడండి. చూడండి ఎంత దగ్గరగా ఉందో చూడండి. ఒక కలర్ తేడా అంతే, చిలక వెనక్కి తిరిగినట్టు, పించం కూడా ఇట్లా పైకి లేచినట్టు, తోక యా స్టీజ్గా. ఇదిగోండి చిలక వెనక్కి తిరిగినట్టు, పించం పైకి లేచినట్టు, ఎంత నీట్గా కొమ్మ మీద కూర్చున్నట్టు. ఓకేనా, ఇదిగోండి కొమ్మ మీద కూర్చున్నట్టు. ఇంకా డిజైన్ డీటెయిలింగ్లోకి వచ్చేస్తే ఇలా బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా కట్ వర్క్ లాగా వచ్చి ఇలా చక్కగా చిన్న చిన్న ఫ్లవర్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా మనం ఈ బర్డ్స్ తీసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కన్ను కానీ, అవుట్లైన్ కానీ, పించాలు కానీ, కాళ్ళు, కొమ్మ, పువ్వు. చూడండి పువ్వు కూడా ఇక్కడ చూసారా, ఫిల్లింగ్ ఫిల్లింగ్ ఎలా అయిందో. ఒక డిజైన్ ఒక డిజైన్ చేసుకుంటా ఫిల్ అయింది, చాలా బాగుంది. ఇంకా బుట్టీస్ వస్తే ఇంకా చెప్పక్కర్లేదు. బుట్టీస్ ఎంత చిన్న బుట్టీస్ ఇలా కరువు తిరిగినాయి చూసారా, ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది. సరే భలే నీట్గా వచ్చింది చూడండి, ఎంత నీట్గా నీట్గా డిజైన్ వచ్చిందో. ఇంకా వీటికి కొందన్స్ పెడితే ఉంటుంది ఇంకా లుక్కు, ఇట్లాగా కొందన్స్ పెడితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకా రెండో హ్యాండ్ వెయ్యాలి. దీనికి మనకి నెక్ టూ మోడల్స్ ఇచ్చారు. ఒక మోడల్ ఏమో బోట్ నెక్ వచ్చి కింద ఇలా బోట్స్ వస్తాయి. ఇంకో ఇంకో నెక్ ఏమో ఈ సేమ్ ఈ ఈ ప్యాటర్న్తో రౌండ్ నెక్ వచ్చింది అనమాట. వీళ్ళకి బోట్ నెక్ అలవాటు లేదంట, అందుకని రౌండ్ నెక్ సెలెక్ట్ చేసుకున్నారు. సేమ్ ఇదే రౌండ్ నెక్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, నెక్కను ఫ్రంట్ చూద్దాము. ఇది మాత్రం భలే నచ్చింది ఫ్రెండ్స్ కదా, చాలా బాగుంది. వెంటనే చూస్తూ కింద లైక్ ఉంది కదా, ఒక లైక్ అలా కొట్టండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్కను హ్యాండ్ చూద్దాము. హ్యాండ్ కాదు, నెక్ ఫ్రంట్ చూద్దాం. ఇదిగోండి ఇంకో హ్యాండ్ అవుతుంది, ఇంకా ప్రాసెస్లో ఉంది. కాకపోతే ఇంకా నేను ఉండలేక అసలు మీకు చూపించాలని చెప్పేసి చూపించేస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ చూద్దాము friends. Neck back back front కూడా అయిపోయింది. చూడండి ఎంత నైస్గా ఉందో. ఈ డిజైన్ మనకి టూ మోడల్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ఇట్లాగా బ్యాక్ ఇట్లాగా ఒక మోడలు, ఇంకోటి వచ్చేటప్పటికేసి ఇక్కడ బోట్ నెక్ వచ్చి మీరు ఇందాక చూసారు చూసారా ఆ బర్డ్స్, ఆ బర్డ్స్ అనేది ఇక్కడ వస్తాయి అన్నమాట. బోట్ నెక్ వచ్చి ఇక్కడ బర్డ్స్ బంచ్ వస్తుంది అనమాట. అదొక మోడలు. ఇలాగా జస్ట్ మనకి బోర్డరు చక్కగా ఈ చిన్న చిన్న బుటీస్ ఇది ఒక మోడల్ ఇచ్చారు. మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఏదైనా వేయించుకోవచ్చు. ప్లస్ మాకు ఈ రౌండ్ నెక్కే కావాలంటే బోట్ నెక్ వద్దు, మాకు అలవాటు లేదంటే ఈ రౌండ్ నెక్ వేసి ఆ బంచ్ ఈ ప్లేస్లో వేయచ్చు, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డిజైన్ డీటెయిలింగ్లోకి వెళ్దాము. చూడండి ఎంత నైస్గా ఉందో వర్క్ మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు. చాలా సింపుల్ సిటీగా ఉంది, చాలా నిండుగా ఉంది. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో కలర్ కాంబినేషను. గోల్డ్ కూడా బార్డర్ గోల్డ్కి తీసుకున్నాను. ఇదంతా నేను ఇంకా శారీ కలర్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బ్లూ మీ బ్లూ కదా, దాని మీద ఈ కలర్ బాగుంది, అందుకని బుటీస్ కూడా ఈ కలర్తోనే రానిచ్చేసాను మొత్తం. ఇంకా మనం ఓవరాల్గా ఎప్పుడు చెప్పినట్టే ఈ మధ్యలో కుందన్స్ పెడితే ఇంకొంచెం లుక్ అనేది ఇంకొంచెం ఎక్కువ అయిద్ది. ఇది ఫ్రంట్, ఫ్రంట్ కూడా జస్ట్ త్రీ బుటీస్ రానిచ్చాను, నిండుగా ఉంటుందని. ఇక్కడ కూడా కుందన్స్ వస్తే ఇంకొంచెం లుక్ ఎక్కువ అయింది. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ ఎమరాల్డ్ పచ్చ, గోల్డ్ కలర్ టిష్యూ వచ్చింది అండ్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా ఈ బ్లూ కలరు, ఈ నిండు బ్లూ కలరు బ్లౌజు సజెస్ట్ చేశాను. వాళ్ళే క్లాత్ తెచ్చేసుకున్నారు, తెచ్చేసుకోమన్నాను. ఎందుకంటే బజార్లో ఉన్నప్పుడు ఫోన్ చేశారు, వచ్చేటప్పుడు తెచ్చేసుకోండి అన్నాను. ఇంకా ఈ లెక్స్ గ్రీను గోల్డ్ కాంబినేషన్తో వేయమన్నారు. ఇలా కొంచెం ఆర్చిల్ ఆర్చిల్ టైపు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. నాకు పిక్ పెట్టారు గూగుల్లో పిక్, ఇది మీ దగ్గర ఉందా అని, ఉందని చెప్పాను. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది చూడండి. అవుట్లైన్ కానీ అసలు ఈ వర్క్ కానీ, ఈ చిన్న చిన్న పూలు, పువ్వు మధ్యలో కూడా చుక్క కూడా ఎంత క్లారిటీగా కనబడుతుందో చూడండి.
విడిగా మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఫోటోలో ఎట్లా ఉందో కానీ వీళ్ళు ఈ డోరీస్ కూడా వేయమన్నారు. అండ్ బుటీస్ కూడా ఇదిగోండి, ఒక లైను శారీ కలరు, ఒక లైను గోల్డ్, ఒక లైను శారీ కలరు అలా ఇచ్చాను. బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ కూడా ప్లస్ వీళ్ళు హ్యాండ్స్కి ఏం చేశారు, ఏం చేస్తున్నారంటే బ్లౌజ్లో బార్డర్ వస్తుంది కదా హ్యాండ్స్కి, బ్లౌజ్కి బార్డరు ఈ ఈ బార్డరు కింద వేసుకుంటానన్నారు. అందుకని ఓ ఉత్త బార్డర్, ఈ బార్డర్ వరకే ఇటో హ్యాండ్ అటో హ్యాండ్ ఆ చివర వేయమన్నారు. అది కట్ చేసుకొని ఈ హ్యాండ్స్ బార్డర్ కింద ఇక్కడ వేసుకుంటా అన్నారు. ఓకే చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ కూడా చూద్దాము. చూడండి ఈ లట్కన్స్ కూడా, ఈ డోరీస్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. పువ్వు వరకు శారీ కలర్ ఇచ్చాను, మధ్యలో చుక్కాను, మొత్తం గోల్డ్ ఇచ్చేసాను. ఎందుకంటే మగ్గం లుక్ వస్తుంది గోల్డ్ ఎక్కువ ఇస్తే, అందుకని గోల్డ్ ఎక్కువ ఇచ్చాను. బాగుంది కదా. ఇక్కడ ఒక రూపు వస్తుంది, ఇక్కడ ఒక రూపు వస్తుంది. ఇది ఇది జాయిన్ చేసుకుంటారు. అప్పుడు మనకి కోన్ షేప్లో ఇలా రౌండ్ తిరుగుతూ ఉంటాయి. ఇట్లా కూడా ఇది కూడా ఇట్లా జాయిన్ చేసుకుంటారు. ఇలా కోన్ షేప్లో ఇలా రౌండ్గా వస్తుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ చూద్దాము.
ఫ్రెండ్స్, హ్యాండ్ కూడా అయిపోయింది. మామూలుగా అయితే ఇక్కడ కూడా బుట్టీస్ రాణిస్తాను, కొంచెం నిండుగా ఉంటుందని. కాకపోతే ఏంటంటే వీళ్ళ దానికి బార్డర్కి ఇట్లా వేసుకుంటారు కాబట్టి బుట్టీస్ అనేది ఇంకా యూజ్ అవ్వదు. ఇదిగోండి ఇట్లా రాణిస్తారు. ఇట్లా కింద బార్డర్ వచ్చింది, పైన వచ్చేటప్పటికి ఈ బార్డర్ వస్తుంది. ఓకేనా, ఇలా వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజ్ చూద్దాము.